అవి కూడా ఎందుకు పెట్టినా అంటే నేను రికార్డెడ్ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఆ వీడియోలో నేను రికార్డ్ చేసేలోపే అది మెమొరీ ఫుల్ వస్తూ ఉన్నది. ఫోన్ ఒకటి కొత్తది, కెమెరా కొత్తది అయిన తర్వాత మనం కంటిన్యూగా మళ్ళీ వీడియో చేసుకుందాము. తమ్ముడు ఈ రకంగా అంటే అన్న ఐటీబీపీ గురించి డీటెయిల్గా వీడియో పెట్టండి, ఒకటి చేస్తే బాగుంటుంది అని చెప్తే, దానికి ముందు మనం ఐటీబీపీ గురించి మాట్లాడుకోవడానికి ముందు ఈ పారామిలిటరీ సీఏపీఎఫ్లో మిగతా ఫోర్స్ ఏవైతున్నాయో వాటి ట్రైనింగ్ విధానం ఏంది, ఎన్ని వారాలు ఉంటుంది, ఏంది, ఏ ఏ ఫోర్స్ ఎక్కడ డ్యూటీ చేస్తున్నాయి అనేది మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. ఆల్రెడీ అందరికీ తెలుసు, కాకపోతే ఏంటంటే కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇప్పుడు ఎస్ఎస్జిడి ద్వారా మీకు కాల్ లెటర్ వచ్చిన తర్వాత కాల్ లెటర్ మీరు తీసుకొని, కాల్ లెటర్ తీసుకున్న తర్వాత మేము ట్రైనింగ్ సెంటర్ అంటే పర్టికులర్ ట్రైనింగ్ సెంటర్కి మిమ్మల్ని రిపోర్ట్ చేయమని చెప్పి సూచిస్తారన్నమాట. ఫస్ట్లో ఏం జరిగేదంటే ట్రేడ్ ట్రేడ్మెన్స్ అవి జరుగుతున్నప్పుడు ఆ ట్రేడ్మెన్ సెలెక్షన్ జరిగితే అది తక్కువ భర్తీలు ఉంటాయి కాబట్టి వాళ్ళని బెటాలియన్ పంపిస్తారన్నమాట. జీడీ సెలక్షన్లో కూడా అప్పుడప్పుడు జరుగుతుంది. ఎప్పుడంటే మీకు ఇప్పుడు విత్హెల్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో IT selected good తమ్ముడు సూర్య, సూర్య వెరీ గుడ్ తమ్ముడు, కంగ్రాట్స్, వెల్ డన్. అయితే విత్హెల్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా క్లియర్ అయిపోయిన తర్వాత వాళ్ళను బెటాలియన్ రిపోర్ట్ చేయమంటారు. ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్స్ ఖాళీ లేకపోతే, ఇప్పుడు పెద్ద మేళా కాబట్టి, పెద్ద భర్తీ కాబట్టి, పెద్ద సెలెక్షన్ ప్రాసెస్ కాబట్టి ఇది అయిన తర్వాత మిమ్మల్ని ట్రైనింగ్ సెంటర్ రిపోర్ట్ చేయమంటారు. మీ training centre as per paramilitary training pattern ప్రకారం ఎట్లుంటుందంటే మీది ఫార్టీ ఫోర్ వీక్స్, నలభై నాలుగు వారాలు సీఏపీఎఫ్ వల్ల నలభై నాలుగు వారాల ట్రైనింగ్ ఉంటుంది మీకు. దాదాపు అందరికీ కూడా సిమిలర్గానే ఉంటుంది. సిఏ సిఐఎస్ఎఫ్ను తప్పించి, సిఐఎస్ఎఫ్ని ఎందుకు తప్పించానంటే వాళ్ళకు కొంచెం లా అండ్ ఆర్డర్ క్లాసెస్ కూడా ఉంటాయి అన్నమాట మధ్యలో, వాళ్ళని కొంచెం తప్పించి ఇక మిగతా ఫోర్స్ అన్నింటికి కూడా సిమిలర్గానే ఉంటుంది ట్రైనింగ్. కొంచెం ఐటీబీపీ అంటే నాకు తెలిసిన ప్రకారం ఐటీబీపీ కొంచెం హార్డ్గా ఉంటుంది ట్రైనింగ్ అనేది. ఎందుకంటే మా ఉస్తాదులు మా చెప్పిన ప్రకారం నేను చెప్తా ఉన్నా. మిగతా ఫోర్స్కి నేను వెళ్ళి డ్యూటీ నేను ట్రైనింగ్ చేయలే కాబట్టి నాకు వాటి గురించి ట్రైనింగ్ అంటే ఎట్లుంటుంది వాళ్ళది అనేది మా ఉస్తాదులు మాకు చెప్ప టఫెస్ట్ ఫోర్స్ మనది, మనము టఫ్ ఉండాలి, మనము మౌంటైన్ మౌంటైనింగ్ ఫోర్స్ కాబట్టి మనం ఖచ్చితంగా టఫ్ ఉండాలని చెప్పి మాకు ట్రైనింగ్ అప్పుడు చెప్పేవాళ్ళు కాబట్టి నేను చెప్తా ఉన్నా మీకు. ఐటీబీ స్పెషల్గా మిగతా ఫోర్సెస్ గురించి కొంచెం కొంచెం మాట్లాడుకున్న తర్వాత ఐటీబీ గురించి చెప్తా. ఈ సాలరీ వీటి గురించి కాకుండా సాలరీ అందరికి సిమిలర్గానే ఉంటుంది, ఒకటే పే స్కేల్లో భర్తీ అవుతున్నారు కాబట్టి సిమిలర్గానే ఉంటుంది. వాటి వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ ఏరియాని బట్టి రిస్క్ అలవెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఛత్తీస్గఢ్లో ఒక రకంగా, మిగతా బార్డర్ ఏరియాలో ఒక రకంగా, బార్డర్ ఏరియాలో కూడా అన్ని బార్డర్లో ఒక రకంగా ఉండదు. మనం ఎట్లయితే క్లైమేట్‌తో ఫైట్ చేస్తామో, అంటే ఎంత క్రిటికల్ క్లైమేట్‌లో మనం ఉంటామో ఆ రకంగా అలవెన్స్ అనేది మనకి ఇస్తారన్నమాట. ఓకే. స్పెషల్ ఫుడ్స్ అని అవి ఇవి ఉంటాయి. వాటి గురించి మీకు వచ్చినాక ఇంకా డీటెయిల్ తెలుస్తుంది. అయితే ఫస్ట్ సిఐఎస్ఎఫ్ గురించి మాట్లాడుకుంటే అది సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కాబట్టి ఇండస్ట్రియల్ సెంట్రల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి ఇచ్చారనమాట. వాళ్ళు ఆ డ్యూటీ ఎయిర్పోర్ట్స్, మెట్రోస్, మిగతా వీటన్నింటిస్ కూడా వాళ్ళు చూసుకుంటారు. సిఆర్పి చూసుకుంటే internal duties, internal security duties ఉంటుంది. వాళ్ళకి పర్టికులర్గా బార్డర్ ఏమి ఉండదు. ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ కొంచెం డిస్టర్బ్ అవుతుందో అక్కడ వీళ్ళు సివిల్ పోలీస్కి సపోర్ట్గా వెళ్తారు. మిగతా డిస్టర్బ్ ఏరియాలో ఎక్కడైతే ఛత్తీస్గఢ్ అట్లాంటి జేఎన్కే ఇట్లాంటి డ్యూటీలు వాళ్ళు చేసుకుంటారు. రెండవది ఇంకోటి అస్సాం రైఫిల్ ఉంది కదా, అది కంప్లీట్గా నార్త్ ఈస్ట్ రీజన్లో జేఎన్కేలో కూడా ఉన్నది. ఇంటర్నల్ డ్యూటీస్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఒకసారి సెలెక్ట్ అయ్యి బెటాలియన్ వెళ్ళిపోయారంటే వాళ్ళు అదే బెటాలియన్లో ఉంటారు, అట్ ఉంటారంట. వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ ఉండవు. ఈ మిగతా మన బెటాలియన్స్లో పారా సీఏపీఎఫ్లో ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ ఉంటుంది. లదాఖ్ రీజన్లో మాత్రం లదాఖ్లో లదాఖ్లో మాత్రం టూ ఇయర్స్ ఉంటుంది అన్నమాట. రెండు సంవత్సరాల పీరియడ్ ఉంటుంది లదాఖ్లో. మిగతా అన్నింటిలో కూడా త్రీ ఇయర్స్ ఉంటుంది. వీటిని మన ఫోర్స్లో హెచ్ఏ, ఈహెచ్ఏ, సాఫ్ట్ ఏరియా అనమాట. S A soft area, extreme hard area, hard area అని మూడు రకాలుగా విభజించారు. వాటిని బెటాలియన్స్ డిప్లాయ్మెంట్ను బట్టి విభజించారు అనమాట. ఈహెచ్ఏలో మాత్రం టూ ఇయర్స్, అంటే ఈహెచ్ఏలో అన్నిట్లలో కాదు, ఓన్లీ లదాఖ్ రీజన్లో మాత్రమే రెండు సంవత్సరాల తర్వాత మనకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మిగతా వాటిలలో అన్నిట్లలో మనం మూడు సంవత్సరాలు డ్యూటీ చేయాల్సి ఉంటుంది. మూడు సంవత్సరాల తర్వాత ఇండివిజువల్ ట్రాన్స్ఫర్ అయ్యేసి వెళ్ళిపోతాం. ఇక మిగతా సిఐఎస్ఎఫ్ అయిపోయింది, అస్సాం రైఫిల్ అయిపోయింది, సిఆర్పి వాళ్ళది అయిపోయింది. ఎస్ఎస్బి ఎస్ఎస్బి కంప్లీట్గా నేపాల్ బార్డరు, ఎక్కడైతే నేపాల్ బార్డర్ తగులుతుందో వాళ్ళు అక్కడ ఎస్ఎస్బిని ఇచ్చారన్నమాట. వాళ్ళకి ఇంటర్నల్ డ్యూటీస్ కూడా ఉంటాయి, లైక్ ఎలక్షన్ డ్యూటీస్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇట్లాంటి ఇంటర్నల్ సెక్యూరిటీ అనమాట. తర్వాత B S F, B S F Pakistan border, next మళ్ళీ ఛత్తీస్గఢ్లో కూడా ఉంది. మిగతా internal duties, election duties like ఏదైనా డిస్టర్బ్ అవుతున్నప్పుడు, ఆందోళన ఏదైనా స్ట్రైక్ జరుగుతున్నప్పుడు ఇట్లాంటిని లా అండ్ ఆర్డర్కి సపోర్ట్ వెళ్ళడానికి ఉంటుంది. ఇవి అడిషనల్ అనమాట, ఎప్పుడో ఒకసారి వచ్చేటి. తమ్ముడు జక్కుల హారీస్ వెరీ గుడ్ తమ్ముడు, వెల్ డన్. ఐటీబీపీ ట్రైనింగ్ ఎప్పుడు ఉండొచ్చు అన్న తమ్ముడు, నీకు దాంట్లో మెన్షన్ చేస్తారు. కాల్ లెటర్ ఇచ్చిన తర్వాత నీకు ఏ సెంటర్కి వెళ్ళాలి, ఎక్కడ అనేది నీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఓకే, చుట్టూ ఫాగ్ ఉన్నది, ఇక్కడ క్లియర్ వస్తలేదు పిక్ పిక్చరు. నేను లైవ్ ఎందుకు పెట్టినా అంటే అది మన రికార్డ్ అయితలేదు వీడియో. నేను రికార్డెడ్ వీడియోను పెడదాం అనుకున్నాను, ఇక రికార్డింగ్ ఎడిటింగ్ అంతా టైం లేదు. టైం అంటే కదా అట్లా. మనకు సిఆర్పి అయిపోయింది, ఎస్ఎస్బి అయిపోయింది, అస్సాం రైఫిల్ అయిపోయింది, బిఎస్ఎఫ్ అయిపోయింది. ఇంకేమున్నాయి పారామిలిటరీలో ఫోర్సెస్? సిఐఎస్ఎఫ్, అస్సాం రైఫిల్, ఓకే. దీని తర్వాత ఇక మన దానికి వస్తే ఐటీబీపీలో భర్తీ అయిన వాళ్ళందరికీ మోస్ట్ welcome. మీరు ఒక టఫెస్ట్ ఫోర్స్లో భర్తీ అయినరు, సూపర్. జనవరి ఎండింగ్ ట్రైనింగ్ జనవరి, అది ఎప్పుడైనా ఉండండి తమ్ముడు, ఉండొచ్చా? ఎప్పుడు ఉండొచ్చు. అది మనకు ట్రైనింగ్ సెంటర్ అవైలబిలిటీని బట్టి చూపిస్తాను, మనకు చెప్తారు తమ్ముడు. నీకు ఆ రోజు ఎప్పుడైతే కాల్ లెటర్ ఇస్తారో దానిలో మెన్షన్ చేస్తారు, ఓకేనా? ఒకవేళ కనుక్కుంటే కనుక్కుందాం, కానీ అది కనుక్కున్న వాళ్ళకు కూడా ఇన్ఫ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ ఉండేది తమ్ముడు. అన్ని ఫేక్ లెటర్స్ వీళ్ళందరూ షేర్ చేస్తూ ఉంటారు. వాటిని ఏమన్నా ఎస్ఎస్బి గురించి చెప్పాను. ఎస్ఎస్బి అదే తమ్మి, ఎస్ఎస్బి చాలా సాఫ్ట్ డ్యూటీస్ ఉంటాయి, నేపాల్ బార్డర్ డ్యూటీలు ఉంటాయి. నేనైతే ఎస్ఎస్బి ఎస్ఎస్బి వాళ్ళని ఉత్తరాఖండ్లో చూసిన, మంచిగా ఉంటారు. అంటే అంత హడబడాటు కాకుండా మంచిగా సాఫ్ట్గా వెళ్ళిపోతాయి వాళ్ళ డ్యూటీ. వాళ్ళ దాంట్లో కూడా ప్రమోషన్స్ అనేటివి జల్దీ తొందర అయిపోతాయి అన్నమాట. ఎస్ఎస్బిలో కూడా టెన్ ఇయర్స్ హవల్దార్ అయిపోతారు జీడీలో ఉన్నోళ్ళు. ఎస్ఎస్బి కూడా మంచి ఫోర్సే. అయితే మన ఐటీబీపీ గురించి మాట్లాడుకునేటప్పుడు కంప్లీట్గా మనది హిమవీర్ అంటారు అన్నమాట. హిమాలయాల్లో వీరులు మనం, ఓకే. హిమవీర్ అని అంటారు మనల్ని. హిమాలయాల్లో డ్యూటీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనది Indo Tibetan border police force, I T B P F అంటారు అన్నమాట. అయితే టిబెట్ ఎక్కడిదనంటే టిబెట్ వెనక అంతకుముందు కాలంలో టిబెట్ బార్డర్ ఉండే అన్నమాట మనకు. ఆ టిబెట్ బార్డర్ ఏదైతే కవర్ చేస్తున్నామో మనం ఈరోజు చైనా బార్డర్ కవర్ చేస్తున్నామో అది టిబెట్ చైనా కప్చర్ చేసుకుంది కాబట్టి ఇప్పుడు ఐటీబీపీ అంటారు అన్నమాట. అయితే అది ఇది ఎప్పుడు స్టాబ్లిష్ అయింది ఏంది దాని గురించి మనకు అవసరం లేదు. నైన్టీన్ సిక్స్టీ టూలో అయింది, మనది కూడా ఓల్డెస్ట్ ఫోర్సే. ఇప్పుడున్న టైంలో మనకు ఒక యాభై ఏడు ఇవి ఉన్నాయి, బెటాలియన్స్ ఉన్నాయి. వచ్చిన వచ్చినట్టు లైక్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. యాభై ఏడు ఉన్నాయి. ఒక్క నిమిషం, యాభై ఏడు ఉన్నాయి, యాభై ఏడు ఉన్నాయి. వాటిని మనం వాటిని ఏరియాస్ని బట్టి మనల్ని మమ్మ వీడు వెనకాల ఉన్నాడు, ఒక్క నిమిషము. గుడ్ మార్నింగ్ తమ్మి, హాయ్ శ్రీకాంత్. శ్రీకాంత్ శ్రీకాంత్ తమ్ముడు, how are you? Just minute, నేను చెప్తాను మళ్ళీ. మీది ఏ ఫోర్స్ అన్నారు సాయి తేజ. నువ్వు నువ్వు దేంట్లో పడితే నువ్వు దేంట్లో అయినావు నాకు అది చెప్పు.
చెప్తా. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు డబల్ ట్యాప్ చేయండి. బాగున్నానా, మీరు ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా తమ్ముడు. ఎక్కడున్నావు శ్రీకాంత్? శ్రీకాంత్ ఎక్కడున్నావు? కరీంనగర్లో ఉన్నావా, ఇంటి దగ్గర ఉన్నావా? అవును, మన సిద్ధార్థ సిద్ధార్థ్కి ఎయిర్ ఫోర్స్లో వచ్చిందంట కదా అన్న. నాకు ఎస్ వెరీ గుడ్ తమ్ముడు, వెల్ డన్. మన సిద్ధార్థ్ ఉన్నాడు కదా, ఆయనకు దానిలో వచ్చిందంట కదా, ఎన్డీఏ త్రూ పైలట్ జాబ్ వచ్చిందంట కదా. ఎవడన్నా ఏమన్నా చేసుకుంటున్నాను పక్క నుంచి వెళ్ళిపోడు వీడు తొంగి తొంగి మరి దీనిలో జొర్ర కొడతారా రా నాయన. S G D best books Islavath Srikanth books నువ్వు ఆన్లైన్లో సెర్చ్ చేయి తమ్ముడు, యూట్యూబ్లో చూడు, చాలా నంబర్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి. క్లాసెసే చెప్తా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఇన్స్టిట్యూటే పెట్టారు యూట్యూబ్లో, దానిలో చూడు. ఐటీబీపీ సెలెక్ట్ అయ్యా హ్యాపీ అన్న ఫ్యామిలీ మొత్తం. ఆహా, నీ ఫ్యామిలీ మొత్తం ఐటీబీపీనా తమ్ముడు? ఓకే ఓకే, అవునా అన్న. ఇద్దరికి లేడీ కూడా, ఆ అమ్మాయికి కూడా వచ్చిందంట. ఆమె పేరు ఐడియా లేదు, ఆమెది కూడా వచ్చిందట. గుడ్, నాకు మంచిగా అనిపించింది. అంటే ఎస్ఎస్సి IT very good తమ్ముడు, వెరీ గుడ్. ముప్పని నవీన్ రెడ్డి వెల్ డన్. మీది ఏ ఫోర్ చెప్పలే మరి. నా దాంతో ఏం పని తమ్ముడు, నీకు తెలుస్తుంది. నువ్వు ఒకసారి నాకు వెనకాలకి వెళ్ళి చూడు, తెలుస్తుంది. నువ్వు వెనకాలకి వెళ్ళి నా వీడియోస్ అవి వాడు వాడు వచ్చిండు, వాడు అక్కడే మన ఎలకమూతి పెట్టుకొని వచ్చిండు, దీనిలో వచ్చిపోతాడు. వీడు ఏం చేస్తుండని చెప్పి దానిలో చూస్తుండు. ఎవడన్నా ఉంటే మనకు మాట్లాడబుద్ధి కాదు కదా, అంటే మనకు చెప్పబుద్ధి కాదు కదా. మనం ఎక్కడ దాకా చెప్పినా కూడా నాది ఈ ఫోర్స్ తమ్ముడు. ఓకే సాయి తేజ, ఓకేనా? ఊరికే తెలుసుకోకూడదు మనం. ఓకే ఓకే తమ్ముడు, నో ప్రాబ్లం. దాన్ని దాచుకునేదేముంది, దొంగతనం ఏముంది చెప్పేసిన. ఓకే. అయితే హిమాలయాలలో మనం డ్యూటీ చేస్తాం కాబట్టి మనల్ని హిమవీర్ అన్నారు. చాలా టఫెస్ట్ ఫోర్స్ మనది. ఓకే, ఎందుకనంటే కొండల్ని యూ ఎక్కేయాల్సి ఉంటుంది మనం, ఆ రకంగా మనల్ని తయారు చేస్తారు ట్రైనింగ్లో. అంటే మిగతా ఫోర్స్ని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు.
అంటే వాటి వాటి డ్యూటీస్ని బట్టి వాళ్ళని అంటారన్నమాట. మనది మాత్రం చాలా ఖచ్చితంగా టఫెస్ట్ ఫోర్సే. Okay, thank you. Double tap చేయండి. ట్వంటీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. అయితే మనది ఫార్టీ ఫోర్ వీక్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత మనం బెటాలియన్, మనం సాఫ్ట్ ఏరియాలో ఉన్న బెటాలియన్స్ కూడా కొన్ని విఐపి, మన విఐపి డ్యూటీస్, మన పర్టికులర్గా మన డ్యూటీస్ వచ్చేసి ఐటీబీపీలో V I P duties, V I P duties, border duties, internal security duties. Internal సెక్యూరిటీలో VIP duty కూడా ఇంటర్నల్ సెక్యూరిటీ కిందనే వస్తుంది. సౌత్లో మన బెటాలియన్స్ కేరళ, తమిళనాడు, ఆంధ్రాలో చిత్తూరులో ఉంది. ఇక్కడి నుంచి పట్టుకొని వస్తే ఇక్కడి నుంచి పట్టుకొని వస్తే పైనకు మళ్ళీ యూపీలో ఉన్నాయి. ఈ మొత్తం ఈ ఆల్ ఆల్ ఇండియా పడింది. ఒక మన తెలంగాణలో లేదు, రెండోది గుజరాత్లో, మహారాష్ట్రలో, ఈ మూడు స్టేట్లలో ఐటీబీపీ లేదు. మిగతా మొత్తం ఆల్ ఇండియాలో ఉంది. అయితే బార్డర్ డ్యూటీస్ చేసిన తర్వాత, border duties three years complete అయిపోయిన తర్వాత మనకు సాఫ్ట్ ఏరియా ఇస్తారన్నమాట. అంటే ఇక్కడ ఫస్ట్లో మొత్తం కంప్లీట్గా మేము భర్తీ అయినప్పుడు ఒక టెన్ లేదు టూ థౌజండ్ థర్టీన్ కన్నా ముందు నార్త్లోనే ఉండేదన్నమాట ఈ డ్యూటీస్. అయితే అప్పుడు ఏం చెప్పానంటే మనల్ని రొటేట్ చేయడానికి, రిఫ్రెష్మెంట్ చేయడానికి నేను సెవెన్ జీరో సెవెన్లో భర్తీ అయిన తమ్ముడు, ఊరికే తెలుసుకుందామని ట్రై చేయడానికి భర్తీ అయిన క్యాండిడేట్స్లని బా ఒకే ఏరియాలో ఉంచితే ఈ ఏరియాలో కొండల నుంచి కొండల తిరిగేసరికి ఏమవుతుందంటే కొంచెం మెంటల్లీ డిప్రెస్ అవుతారని చెప్పి రిఫ్రెష్మెంట్ కోసమని సాఫ్ట్ డ్యూటీలు ఇవ్వడానికి ప్లేన్లో అంటే ప్లేన్ ఏరియాలో బెటాలియన్స్ ఓపెన్ చేసారు అన్నమాట. దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే హార్డ్ ఏరియాలో డ్యూటీ చేసిన తర్వాత రొటేట్ చేయడానికి మళ్ళీ సాఫ్ట్ ఏరియాకి వెళ్తారు. ఫ్యామిలీ అంటారా, మీరు ఏ బెటాలియన్కి బార్డర్ ఏరియాలో లదాఖ్ రీజన్లో ఉన్న బెటాలియన్కి ట్రాన్స్ఫర్ అయినా కానీ ఫ్యామిలీ క్వార్టర్స్ ఉంటాయి. ఓకే, అక్కడ ఫ్యామిలీ క్వార్టర్స్ టర్మ్ వైజ్ ఒకవేళ మీ కంపెనీస్ ఒక బెటాలియన్లో ఉంటే అన్ని కంపెనీలు పైన ఉండవు అన్నమాట. అంటే ఇక్కడ బార్డర్లో ఉండవు, ఒక కంపెనీ కింద హ్యాండిల్ చేస్తూ ఉంటుంది. ఆ కంపెనీలో మీ ట్రాన్స్ఫర్ అయితే మీరు ఫ్యామిలీ పెట్టుకోవడానికి ఉంటుంది అన్నమాట. ఎస్ఎస్సి జీడీ, జీడీ అంటేనే ప్రతి ఒక్క డ్యూటీ, ప్రతి ఒక్క పనిని చేయ సమర్థవంతమైనటువంటి క్యాండిడేట్లు భర్తీ అయ్యే ట్రేడ్ అన్నమాట జీడీ. ఆల్రౌండర్, క్రికెట్లో ఆల్రౌండర్ ఎట్లయితే ఉంటాడో బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని చేయగల సమర్థుడు జీడీ, ఎస్ఎస్సి జీడీ అంతే. అంటే నేను డ్యూటీ ఎన్ని గంటలు ఉంటుంది? Duty mostly ఎయిట్ అవర్స్ మాత్రమే అందరికీ. కానీ కొన్ని టైమ్స్లో ఎక్స్ట్రాగా మనం ఎఫర్ట్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉండాలి. రైట్? మనం ట్వంటీ ఫోర్ అవర్స్కి బెల్ట్ ఎప్పుడైతే బెల్ట్ టోపీ మనం పెట్టుకున్నామో ట్వంటీ ఫోర్ అవర్స్కి మనం ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసే ఫోర్సెస్లో భర్తీ అవుతున్నాం అన్నమాట. ఆ రకమైనటువంటి మెంటాలిటీతో మనం ఉండాలి. అట్లయితే కొద్ది రోజులు మీరు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మాత్రం ఇట్లానే ఉంటుంది. కొంచెం మీరు సీనియర్స్ అవుతున్న కొద్దీ కొంచెం దాని సీనియర్స్ అవుతున్న కొద్దీ రిలాక్స్ ఏముండదు, కానీ మీకు అర్థమవుతుంది. అర్థమవ్వడం ఎట్లా అంటే ఇంతే. అంటే ఫోర్స్ ఇప్పుడు మనం ఫస్ట్ స్కూల్కి వెళ్తున్నప్పుడు వెళ్తామా, మన అమ్మ నాన్న పంపి తీచి, సరే కొంతమంది ఇష్టంగా వెళ్ళారు కావచ్చు, ఎవరైతే ఇష్టంగా వెళ్ళారు చిన్నప్పుడు అమ్మాయి ఏందిరా అనుకుంటారు. పోతూ పోతూ ఉంటే రొటీన్గా మనకు ఆ school, class, period, interval, lunch time, ఇక ఇట్లనే మీకు కూడా ఈ టైం అనేది మీకు దీంట్లో మీరు కొద్ది రోజులు సర్వైవ్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఏంది అనేది. మీరు దీంట్లో అలవాటు అయిపోతారు అన్నమాట. అప్పుడు మీకు ఓకే ఈజీ అనిపిస్తుంది. కొద్ది రోజులు మీ టైం అనేది చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది క్లియర్గా చెప్పాలంటే. బేసిక్గా ఇక సాలరీ, లీవ్స్ అంటే మాత్రం మళ్ళీ లీవ్స్కి వచ్చేస్తేనేమో అరవై రోజులు ఈఎల్ ఉంటుంది, పదిహేను రోజులు సిఎల్ ఉంటుంది. సిక్స్టీ డేస్ ఈఎల్ సిఎల్ ఉంటుంది. మీరు పెళ్ళైన తర్వాత డెలివరీస్ అంటే ఇద్దరు పిల్లలు కాబట్టి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇండియన్ గవర్నమెంట్లో ఇద్దరు పిల్లలు కానీ హక్కు ఉంది కాబట్టి ఇద్దరు పిల్లలు కంటప్పుడు మనకు పెటర్నరీ లీవ్ అని చెప్పి ఫిఫ్టీన్ డేస్ దొరుకుతుంది అన్నమాట. అది ఈఎల్తో పాటు తీసుకోవాలి. వన్ మంత్ ఈఎల్ కానీ టూ మంత్స్ ఈఎల్ కానీ, two months E L plus P L, two months E L plus P L seventy five days తీసుకోవచ్చు. One month E L plus P L తీసుకోవచ్చు. Ten days E L plus P L తీసుకోవచ్చు. అది మీ ఇష్టం. ఈ రకంగా ఉంటుంది అన్నమాట. లీవ్స్ అనేవి ప్రతి ఇయర్లీ అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లే మనం కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. లేదంటే మనం డ్యూ లీవ్ అది ఇది అని అది పెద్ద ముచ్చట. తర్వాత మీరు కొద్ది రోజులు డ్యూటీ అయిన తర్వాత ఎమర్జెన్సీ ఉంటే డ్యూ లీవ్ కూడా తీసుకోవచ్చు. అది చాలా ప్రాసెస్, కమాండింగ్ ఆఫీసర్కి కలవాలి. చదువుకోవడానికి టైం ఉంటుందా? ఎల్డీసీ ఎగ్జామ్ ఇవ్వచ్చా అంటే డెఫినెట్గా ఇవ్వచ్చు. చదువుకోవడానికి టైం ఉంటుందా అంటే బార్డర్ ఏరియాస్కి వెళ్తే మంచి టైం దొరుకుతుంది మీకు అక్కడ చదువుకోవడానికి. బుక్స్ అవి కంటే వెంటనే తీసుకొని ట్రైనింగ్లో మాత్రం మీకు టైం దొరకదు. ఖచ్చితంగా ట్రైనింగ్లో టైం దొరకదు. అన్న ట్రైనింగ్ వచ్చేటప్పుడు ఎంత మనీ తీసుకోవాలి? మా ఫ్రెండ్స్కి చెప్పాను అన్న మిమ్మల్ని ట్రైనింగ్ వచ్చేటప్పుడు ఓ పదివేల రూపాయలు అంటే అకౌంట్లో పెట్టుకోండి, ఆడికి వచ్చిన తర్వాత విత్డ్రాల్ చేసుకొని దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మీరు మెస్ అడ్వాన్సు అని అది ఇది జమ చేయాల్సి ఉంటుంది.
అంతే ఖచ్చితంగా పది, అప్పుడైతే పది ఉండే, ఇప్పుడు ఎంతైనా కానీ ఒక ఇరవై వేలు దగ్గర పెట్టుకోరు. ట్వంటీ థౌజండ్ అకౌంట్లో పెట్టుకోండి. అప్పుడు అంటే మా అప్పుడు డబ్బులు దగ్గర పెట్టుకోవాలి, కానీ ఇప్పుడు డిజిటల్ దునియా కాబట్టి డబ్బులు అకౌంట్లో పెట్టుకోండి. కొన్ని మీకు అవసరమైనంతనే దగ్గర పెట్టుకొని పోండి. మీరు అకౌంట్ బెటాలియన్లోకి వెళ్ళేటప్పుడు దాదాపుగా అన్ని బెటాలియన్స్లో ట్రైనింగ్ సెంటర్లో ఏటీఎం పెట్టున్నారు. అప్పుడంటే మా అప్పుడు ఏటీఎం ఉందా అంటే ఉంది, కానీ ఏటీఎం వెళ్ళడానికి మేము దూరం వెళ్ళాల్సి ఉన్నది. ఎక్కడెక్కడ అంటే ఇన్ని ఏటీఎమ్స్ డిప్లాయిడ్ అయ్యి లేవు అప్పుడు, తక్కువ ఏటీఎమ్స్ ఉండే. మొబైల్ ఏటీఎమ్స్ వచ్చేటి వారం వారం, దాంట్లో విత్డ్రాల్ చేసుకునేది. కానీ ఇప్పుడు ప్రతి ట్రైనింగ్ సెంటర్ దగ్గర ఏటీఎం ఉంటుంది బెటాలియన్ ఎంట్రన్స్లోనే. అకౌంట్లో ట్వంటీ థౌసండ్ పెట్టుకొని పోండి. ఇది తమ్ముళ్ళు కథ ఇంతవరకే. ఫోన్ అంటారా, ఫోను అఫీషియల్గా అయితే ఫోన్ వాడడానికి ఉండదు, అన్అఫీషియల్గానే వాడాలి. ఓకే, అన్నీ కవర్ అయినాయి అనుకుంటా. ఓకే, అందరికీ ఐటీబీపీ డ్యూటీలు అని చెప్పిన, ట్రైనింగ్ చెప్పిన. ట్రైనింగ్ మాత్రం ఫార్టీ ఫోర్ వీక్స్ ఉంటుంది. మధ్యలో మీకు ట్వంటీ టూ వీక్స్ తర్వాత మీకు మిడ్ టర్మ్ బ్రేక్ ఇస్తారు. మిడ్ టర్మ్ బ్రేక్ దాంట్లో మీరు ఫిఫ్టీన్ డేస్ ఇంటికి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇక మిగతా ఇక ట్రైనింగ్ అంటే కొంచెం బిజీగానే ఉంటుంది. దాని అన్నిటికీ కూడా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, చై.